ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం పైడితల్లి జాతర ఆంధ్ర ప్రాంతంలో జరిగే అతిపెద్ద జాతర. నేడు పైడితల్లి అమ్మవారి సిరిమాను సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. సిరిమాను దర్శనం కోసం తరలి వస్తున్నారు లక్షలాది మంది భక్తులు. అమ్మవారి దర్శనానికి ఏపీ, తెలంగాణ, ఒడిశాతో పాటు జార్ఖండ్, ఛత్తీస్గఢ్ నుంచి కూడా భక్తులు వస్తున్నారు. మరోవైపు మంత్రులు ఆనం, అనిత, అచ్చెన్నాయుడు, కొండపల్లి ఎంపీ కలిశెట్టి కూడా Vizianagaram శ్రీ పైడితల్లి అమ్మవారిని దర్శించుకున్నారు. మంత్రులందరికీ స్వాగతం పలికారు ఎమ్మెల్యే అదితి గజపతి, ఆలయ అధికారులు, అర్చకులు. ఇక సిరిమానోత్సవం సందర్భంగా అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. అయితే గత ఐదేళ్లలో ఆలయాలను నిర్లక్ష్యం చేశారన్నారు మంత్రి ఆనం. ఆలయాలపై జరిగిన దాడులకు సంబంధించి మళ్లీ విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని ఆదేశించామన్నారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత దేవాదాయ శాఖ అనేక విషయాల్లో తీసుకున్న నిర్ణయాల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల ప్ర ప్రకారం ఒక ప్రక్షాళన జరగాలి, ఆధ్యాత్మికతను పెంచాలి, హిందూ సనాతన ధర్మాన్ని మనం కాపాడాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి కుటుంబం కూడా హిందూ ఆలయాల పట్ల హిందువుల యొక్క మనోభావాల్ని గుర్తించి మీరంతా పనిచేయాలని వారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అనేక మార్పులు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. గడిచిన ఐదు సంవత్సరాల్లో అనేక విధాలుగా హిందూ ఆలయాలు నిర్లక్ష్యం చేయబడ్డాయి. ఇవాళ ఈ ప్రభుత్వం హిందూ సనాతన ధర్మాలకు అనుగుణంగా ప్రతి ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి ప్రజల యొక్క అను వాళ్ళ యొక్క అనుభవాలకి ఈ యొక్క ఆలయాలని తోడు చేయాలనేదే ఇవాళ మా ప్రభుత్వం యొక్క ఆలోచన.
ఇవాళ మధ్యాహ్నం సిరిమాను ఊరేగింపు చదురుగుడి నుంచి కోట వరకు మూడు సార్లు జరుగుతుంది. సిరిమానుని అధిరోహించనున్నారు ఆలయ ప్రధాన పూజారి వెంకట్రావు. ఇక సంప్రదాయబద్ధంగా కోట బురుజు పై నుంచి సిరిమానుని దర్శించుకోబోతున్నారు గజపతి రాజుల వారసులు అశోక్ గజపతిరాజు.